కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నీ ఒకటొకటిగా నెరవేరుస్తూ వస్తా ఉంది. మహిళలు ఎప్పుడైనా ఊహించినారా ఉచితంగా మహిళలు బస్సులో ప్రయాణం చేస్తామని, సన్న బియ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని, ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే అవకాశం ఇస్తుందని, 40 లక్షల రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యం పొందే అవకాశం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఉంది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో. జూబ్లీహిల్స్ ఎన్నిక ఉన్నటువంటి శాసనసభ్యుడు చనిపోవడం వల్ల ఈ ఎన్నిక వచ్చింది. మనకు కావలసింది ప్రజలతో మమేకమై నిరంతరం నియోజకవర్గంలో ఉంటూ మీ కష్ట సుఖాలే పంచుకున్నటువంటి నాయకుడు కావాలి. అలాంటి నాయకత్వం నవీన్ యాదవ్లో కనబడేది కాబట్టే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారు రేవంత్ రెడ్డి గారిని, మమ్మల్ని, మీనాక్షి మేడంని, ఇక్కడ మంత్రుల్ని సంప్రదించి ఎవరైతే బాగుంటుంది అన్నప్పుడు ప్రజల మధ్య ఉన్న అభ్యర్థి అయితే బాగుంటుంది, అలాంటి అభ్యర్థి కొంత మిన్నగా నవీన్ యాదవ్ కనబడుతున్నప్పుడు నవీన్ యాదవ్కి అభ్యర్థి ఇవ్వడం జరిగింది. నవీన్ యాదవ్ అదృష్టవంతుడు. టికెట్ ఆశించిన సీఎం రెడ్డి గారు మద్దతు ఇస్తున్నారు, అజరుద్దీన్ గారు మద్దతు ఇస్తున్నారు, పక్కనటువంటి మా కార్పొరేటర్ భవానీ శంకర్ గారిని మద్దతు ఇస్తా ఉన్నారు. టికెట్ ఆశించిన ప్రతి వ్యక్తి ఇలా నవీన్ యాదవ్ గెలిపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి, రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాల్ని ఇంకా విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో మేమందరం కూడా నవీన్ యాదవ్ గెలిపించుకున్న తపనతో మీ ముందుకు వచ్చినాం. మిత్రులరా, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది రాష్ట్రంలో. 23 ఎన్నికల్లో ఇంటికి పంపించినాం, పార్లమెంట్ ఎన్నికల్లో 0 వచ్చింది. ఇంకెక్కడ ఇద్దరు ప్రయత్నం చేస్తా ఉన్నారు, కన్నీరు గారుస్తా ఉన్నారు. మనకు కావాల్సింది సెంటిమెంట్ కాదు, మనకు కావాల్సింది అభివృద్ధి, మనకు కావాల్సింది నిరంతరం మనతో ఉండే నాయకుడు. ఎవరి పేరు మీదనో ఎవరు వచ్చి కళ్ళబల్లి మాటలు చెప్తే వినేది లేదు. కేటీఆర్ ఇలా ముసలి కన్నీరు కాస్తా ఉన్నాడు. కేటీఆర్ అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో డ్రగ్ కల్చర్ తీసుకొచ్చింది ఎవరు? నువ్వు కాదా? కల్చర్ మొదలైంది ఎక్కడ? ఈ జూబ్లీహిల్స్ ప్రాంతంలో. అలాంటి వ్యక్తులు, యువకుల యొక్క జీవితాలతో ఆడుకున్న వ్యక్తులు ఇలా వచ్చి మాకు ఓటేయమంటే ప్రజలు ఓటు.
మాట కట్టుబడి ఉండే ప్రభుత్వం, ఒక మాట చెప్తే మాట మీద నిలబడే ప్రభుత్వం, తెలంగాణ ఇస్తానంటే సోనియా గాంధీ ఇచ్చినటువంటి ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ కులాలకి మతాలకు అతీతంగా పనిచేసే పార్టీ. కాంగ్రెస్ పార్టీకి హిందువులైనా, ముస్లింలైనా, సిక్కులైనా, ఇసాయిలైనా అందరూ ఒకటే, అందరినీ ప్రేమించే పార్టీ. రకాలుగా అభివృద్ధి చెందాలి అంటే ఇలా కాంగ్రెస్ అభ్యర్థి గెలవాల్సిన అవసరం ఉన్నది. ఇలా రాష్ట్రం మొత్తం ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం ఇంకా మెండుగా జూబ్లీహిల్స్లో జరగాలంటే మనమందరం కూడా నవీన్ యాదవ్ గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. నవీన్ యాదవ్ గెలిస్తే రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉంటాడు, నిరంతరం కలుస్తాడు, మనకు కావాల్సిన కార్యక్రమాలన్నీ తీసుకొస్తాడు, మనకు కావాల్సిన సంక్షేమం అంతా తీసుకొస్తాడు. మిత్రులారా, సోదర సోదరీమణులారా, మహిళలు చాలా అధికంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. మహిళా సెంట్రిక్గా మన ప్రభుత్వం నడుస్తా ఉంది. మహిళలకు ఉచిత బస్సు మొదలుకొని అన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నాం. మహిళల్ని సమాజంలో గౌరవంగా చూస్తా ఉన్నాం. అలాంటి తరుణంలో జరుగుతున్న ఈ ఎన్నిక మన మహిళా సోదరులు, ముస్లిం సోదరులు, హిందూ సోదరులు, పెద్దలు అందరూ కూడా నవీన్ యాదవ్ని ఆశీర్వదించాల్సిన అవసరం ఉన్నది. తద్వారా జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి గెలిచి మిగతా నియోజకవర్గం ధీటుగా అక్కడ సంక్షేమం అభివృద్ధి తెచ్చుకునే అవకాశం నవీన్ యాదవ్ ద్వారా మనకు లభించే అవకాశం ఉంది. మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని 3 చట్టాలు తీసుకొస్తే అడ్డుపడింది బీజేపీ నాయకులు. 3 చట్టాలు ఆపినారు. ఆపితే హైకోర్టు స్టే ఇస్తే మళ్ళీ సుప్రీంకోర్టుపై తలుపు తట్టినాం. ఇప్పుడే తెలిసింది సుప్రీంకోర్టు మళ్ళీ మీరు హైకోర్టులో తేల్చుకోమని చెప్పిందని. ఎక్కడ వెనక్కి తగ్గట్లే. 42% కట్టుబడినాం కాబట్టే ఒక యాదవ్ బిడ్డ బీసీ నాయకుడు నవీన్ యాదవ్ అవకాశం ఇచ్చినాం. మనం కట్టుబడి ఉన్నాం. బీసీ నాయకత్వాన్ని పెంచాలనే ఒక దూరదృష్టితో నవీన్ యాదవ్ ఇక్కడ నిలిపినాం. ఈ యాదవ్ బిడ్డ గెలిచి కాంగ్రెస్ పార్టీ బీసీలతో వెన్నుదన్నుగా ఉన్నదని నిరూపించుకున్న అవకాశం మనకు చక్కటి అవకాశం వచ్చిందనే మాట కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మిత్రులకు చెప్తా ఉన్నా. ఇది ఒక సదావకాశం. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనడం ఏమాత్రం సందేహం లేదు. కానీ ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, ఇంత సంక్షేమిస్తా ఉన్నాం కాబట్టి మంచి మెజారిటీతో ఒక 50,000 మెజారిటీతో గెలిపిస్తే ఇది రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే గారికి ఒక బహుమతి రూపంలో నవీన్ యాదవ్ తీసుకెళ్లి వారికి కల్పించి, ఇది మీకు బహుమతి, మీరు ఇస్తున్న సంక్షేమానికి, మీరు ఇస్తున్న సందేశానికి, మీరు ఇస్తున్న అభివృద్ధికి ప్రతీకగా నవీన్ యాదవ్ గెలిపించుకొని మీ దగ్గర తీసుకొచ్చామని ముఖ్యమంత్రి గారు, మేము, మీనాక్షి గారు, సోనియా గాంధీ గారు తీసుకెళ్తే ఆ ఆనందం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ పేదల పార్టీలు కావు. ఇలా పేదల సంక్షేమం, పేదల అభివృద్ధి ఆలోచించే పార్టీ ఏకైక పార్టీ దేశంలో కాంగ్రెస్ పార్టీ. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, వారితో పాటు అగ్రవర్ణాలకు కానీ అందరినీ కూడా సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ నవీన్ యాదవ్ అవకాశం ఇచ్చింది. మిత్రులంతా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ సీటు గెలుస్తాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఒక మేటి నియోజకవర్గంలో యావత్ తెలంగాణ జూబ్లీహిల్స్ వైపు చూసే విధంగా అభివృద్ధి సాధించుకుందామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నవీన్ యాదవ్ కలిసిన ముఖ్యమంత్రి గారు ఒకే మాట చెప్పారు, యువకుడిగా నీకు అవకాశం వచ్చింది, గెలిచిరా, నీకు అడిగిందల్లా ఇస్తా, జూబ్లీహిల్స్ అభివృద్ధి చేస్తానే మాట ముఖ్యమంత్రి గారు చెప్పినారన్నమాట నాకు మిత్రులు చెప్తా ఉన్నారు. అలాంటి అవకాశం ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నిక రోజున మీరందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. మిత్రులారా, ఓటు అనేది పెద్ద ఆయుధం. మనం ఓటు వేయకుండా ఇంట్లో ఉంటే నాయకత్వం లేని వాళ్ళు ఎన్నికే అవకాశం ఉంటుంది. నాయకుడు అనేవారు గెలవాలనుకున్నప్పుడు నాయకుడు అందరం కూడా పొద్దున్నే లేచి ఓటు హక్కు వినియోగించుకోవాలి మిత్రులారా. మహిళలు కానీ, యువకులు కానీ, పెద్దలు కానీ ఓటు హక్కు వినియోగించుకుంటేనే సరైన నాయకుడు ఎన్నిక అవుతాడు. ఆ రోజున మీరందరూ కూడా చేతి గుర్తు ఓటేసి నవీన్ యాదవ్ గెలిపించుకుంటే జూబ్లీహిల్స్ భవిష్యత్ అంతా కూడా ముఖ్యమంత్రి గారు, నేను మా భుజస్కంధాలు వేసుకొని ముందుకు తీసుకెళ్తాం మిత్రులారా. యువకులు రాజకీయాల్లో రావాల్సిన అవసరం ఉన్నది. నిరంతరం ప్రజలతో ఉంటాడు. నవీన్ యాదవ్ ఊరికే సీటీఎల్ మేము అన్ని కోణాల్లో సర్వే చేయించినాం, అన్ని కోణాల్లో ఆలోచించినాం, నిరంతరం ప్రజల్లో ఉంటాడని మీ నుంచి వచ్చిన సమాచారం మేరకే వారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశాం. ఒక రకం చెప్పుకోవాలంటే మీరు ఎన్నుకున్న అభ్యర్థి వారు, మీరు ఇచ్చినటువంటి సమాచారం మేరకే, ఆ సర్వేలో వచ్చిన సమాచారం మేరకే నవీన్ యాదవ్ నేను అభ్యర్థిగా నిలిపినాం. దాని అర్థం మీరు కోరుకునే అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి మీరు గెలిపించి మళ్ళీ పంపితే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇలా కేటీఆర్ వచ్చి కేటీఆర్ వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్తే ఒక్క మాట చెప్పాలి కేటీఆర్. కేటీఆర్, నీ 10 ఏళ్ల విధ్వంస పాలన మేము మర్చిపోలేదు. నీ 10 ఏళ్ళు ఏ రకంగా దోపిడైందో మేము మర్చిపోలేదు. 10 ఏళ్ళ ప్రాజెక్టు పట్ల ఎన్ని కోట్లు దోచుకున్నారో మేము మర్చిపోలేదు. జూబ్లీహిల్స్ లో ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు, పిల్లలు తప్పుతో పడే విధంగా కార్యక్రమాలు మీ టైంలో మీ నాయకత్వంలో జరిగినా మేము మర్చిపోలేదు. అన్యాయంగా కొత్తగా రావాల్సిన యువకులు తప్పుదో పడుతున్నటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయో గత ప్రభుత్వం హయాంలో మేము మర్చిపోలేని మాట కేటీఆర్ అడగాలి. ఎల్లొచ్చి మాయ మాటలు చెప్తే వినే పరిస్థితులు లేరు. బీఆర్ఎస్ శకం ఈ రాష్ట్రంలో ముగిసింది. ప్రజలు మళ్ళా క్షమించరు కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో 0 సీట్లు ఇచ్చినారు. ఇక్కడ కూడా సరైనటువంటి గుణపాఠం జూబ్లీహిల్స్ ప్రజలు అటు బీజేపీకి ఇటు బీఆర్ఎస్ పార్టీకి చెప్తారు, దాంట్లో ఏం అనుమానం లేదు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఖాతాలో పడడం ఖాయం. తద్వారా జూబ్లీహిల్స్ అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే బాధ్యత నాది, ముఖ్యమంత్రి గారిదన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ముగ్గురు మంత్రులు ఇక్కడ, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ గారు 2-2.5 మాసాలుగా మీతో ఉన్నారు. ఇక్కడ ఏం కావాలో, ఏం వస్తే నియోజకవర్గం అభివృద్ధి అవుతుందో ముఖ్యమంత్రి గారికి నివేదిక ఆల్రెడీ ఇచ్చిన, నివేదిక ఇచ్చిన. ఆ నివేదిక ప్రకారం ఎన్నికలైన తర్వాత జూబ్లీహిల్స్ అన్ని హంగులతో, అభివృద్ధితో, సంక్షేమంతో ముందుకు తీసుకెళ్తాం. మీ అందరి ఆశీర్వాదం నవీన్ యాదవ్ కావాలి, నవీన్ యాదవ్ గెలవాలి, నవీన్ యాదవ్ లాంటి యువకులు రావాలి రాజకీయాల్లోకి, ఒక మంచి పరిణామంతో ముందుకు పోదామనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తూ మళ్ళీ చెప్తున్న మిత్రులారా, ఓటు అనేది పెద్ద ఆయుధం. ఆ రోజున అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని కాంగ్రెస్ పార్టీకి జై కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, ధన్యవాదాలు.
జై కాంగ్రెస్. మహేష్.